అందరికీ నమస్కారం. అనలిస్ట్ చాడా శాస్త్రి గారు అందిస్తున్నటువంటి సమాచారం ఇది. రాహుల్ ప్రెస్ మీట్లో ఎన్నికల సంఘం మీద తీవ్ర ఆరోపణలు చేస్తే ఈసీ అఫిడవిట్ ఎందుకు అడుగుతోంది, ఈ ఆరోపణల మీద విచారణ ఎందుకు చేయడం లేదు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఓటర్ల లిస్టు తయారీ ప్రక్రియ ఎలా ఉంటుంది అనేది ముందుగా చూసి దానికి సంబంధించిన సమాచారం చివరిలో చూద్దాం. డ్రాఫ్ట్ అంటే తాత్కాలిక ఓటర్ల లిస్టు. ప్రతి ఎన్నికల ముందు ప్రధాన ఎన్నికల సంఘం ఒక తాత్కాలిక ఓటర్ల జాబితాను విడుదల చేస్తుంది. దీనినే డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్ అంటారు. సాధారణంగా ఇది ఆ ఎన్నికలకు 6 నుంచి 8 నెలల ముందు విడుదలవుతుంది. ఆ డ్రాఫ్ట్ లిస్ట్ని ముఖ్య ప్రదేశాల్లో ప్రదర్శిస్తారు, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఈ లిస్టులో పేర్లు కలపటం, మార్పులు చేర్పులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వీటిపైన ఈసీ అధికారులకు ఫిర్యాదు చేయడానికి 15 నుంచి 30 రోజుల గడువు ఉంటుంది. ఈ సమయాన్ని క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ పీరియడ్ అంటారు. ఈ సమయంలో ఎవరైనా నమోదు, సవరణ, తొలగింపు లేదా వివరాల్లో మార్పులను అభ్యర్థించవచ్చు. అప్పుడు సంబంధిత ఫామ్ లేదా ప్రమాణపత్రం ఇవ్వాలి. అన్ని అభ్యంతరాలను పరిశీలించి విచారించి తుదిగా పరిష్కరించి ఈసీ నిర్దేశిత తేదీకి ఫైనల్ ఓటర్ లిస్ట్ని విడుదల చేస్తుంది. సాధారణంగా ఎన్నికలకు 1-2 నెలలు ఇంకా మిగిలి ఉంది అనగా ఫైనల్ లిస్టు విడుదలవుతుంది. డ్రాఫ్ట్ లిస్టు తర్వాత ఈసీ గడువు ఇచ్చినటువంటి 15-30 రోజుల్లోనే ఫిర్యాదులు స్వీకరిస్తారు. ఫైనల్ లిస్టు ప్రకటించాక ఓటర్ల లిస్టుపై మరి ఫిర్యాదులు అనేవి స్వీకరించబడవు. ఓటర్ల లిస్టు తయారీలో రాజకీయ పార్టీల బాధ్యత ఉందా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంది, ఉంటుంది. ప్రతి రాజకీయ పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్లను నియమిస్తుంది. వాళ్ళు డ్రాఫ్ట్ లిస్ట్ని పరీక్షించి పేర్లు, డూప్లికేట్ పేర్లు, చనిపోయిన వారి పేర్లను గుర్తించడం తదితర చర్యలు తీసుకొని వాటిని సంబంధిత ఫామ్స్, అఫిడవిట్ల ద్వారా తమ బూత్ లెవెల్ అధికారులకు ఈసీ విధించిన గడువులోగా అధికారికంగా తెలియజేయాలి. ఆ ఫిర్యాదులు పరిష్కరించబడిన తరువాతనే ఈసీ ఫైనల్ లిస్టు ప్రచురిస్తుంది. ఈ ఫైనల్ లిస్ట్ మీద ఇక ఈసీ ఫిర్యాదులు స్వీకరించదు. దీని ఆధారంగానే ఎన్నికలు జరుగుతాయి. అంటే రాజకీయ పార్టీలు డ్రాఫ్ట్ లిస్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేసినా ఈసీ వాటిని పట్టించుకోకుండా డ్రాఫ్ట్ లిస్టు సవరణ చేయకుండా ఫైనల్ లిస్టు ప్రకటిస్తే ఈసీది తప్పు, మరియు తగు ఆధారాలతో ఈసీ మీద కోర్టుకు కూడా వెళ్ళొచ్చు. అలాగే ఎన్నికల సంఘం డ్రాఫ్ట్ లిస్టు విడుదల చేసిన తరువాత ఒక రాజకీయ పార్టీ ఈసీ విధించిన గడువులోగా ఫిర్యాదులు చేసి డ్రాఫ్ట్ లిస్టులో మార్పులు కోరకుండా మౌనంగా ఉంది అంటే ఆ డ్రాఫ్ట్ లిస్టుపై ఎటువంటి అనుమానాలు లేవు అని పరోక్షంగా అర్థం. ఓటర్ల లిస్టు విషయంలో తప్పులు, తేడాలు, ఫేక్ లిస్టింగ్ వంటి అంశాలపై అన్ని రాజకీయ పార్టీలు బాధ్యత వహించాలని ఎన్నికల కమిషన్ నియమావళి పేర్కొంటోంది. ప్రతిపక్షమైన అధికార పార్టీ అయినా బూత్ లెవెల్ ఏజెంట్లను నియమించడం వారి హక్కు మరియు బాధ్యత కూడా. డ్రాఫ్ట్ లిస్ట్ని సమగ్రంగా పరిశీలించి డూప్లికేట్ పేర్లు, పూర్తిగా తొలగించాల్సిన పేర్లు, ఫేక్ ఎంట్రీలు, ఈ చనిపోయిన వారి పేర్లు ఉంటే అధికారికంగా ఎన్నికల అధికారికి ఫిర్యాదులు ఇచ్చి అవి తొలగించేలాగా చూడటం రాజకీయ పార్టీల బాధ్యత.
ఎవరైనా ఓటర్లు లేదా సామాన్య ప్రజలు కూడా తాము గుర్తించిన లోపాలను పార్టీల ద్వారా లేదా నిర్ణీత గడువులోగా నేరుగా ఈసీకి ఫిర్యాదు చేయవచ్చు. అంటే ఖచ్చితమైనటువంటి ఫైనల్ ఓటర్ల లిస్టు తయారీలో ప్రజల భాగస్వామ్యం, పార్టీలు ఇచ్చే సమాచారం, స్థానిక అధికారుల సమన్వయం, తప్పులు లేని డేటా ఎంట్రీ వల్లే ఖచ్చితమైనటువంటి లిస్టు తయారవుతుంది. వీళ్లలో ఎవరు ఈసీకి సహకరించకపోయినా ఓటర్ల లిస్టులో తప్పులు దొర్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎన్నికలు అయిపోయిన కొన్ని నెలల తరువాత కానీ, మళ్ళీ ఈసీ ఓటర్ల జాబితా తయారు చేస్తున్నప్పుడు కానీ ఇప్పుడు చెప్పుకున్నటువంటి పార్టీలు ఈసీని సంప్రదించి ఓటర్ల లిస్టు సరిచేయటంలో సహకరించాలి. అంటే రాహుల్ తమ పార్టీ పాలనలో ఉన్న కర్ణాటక రాష్ట్ర ఓటర్ల జాబితాలో తప్పులు దొర్లాయి అంటే ఇప్పుడు చెబుతున్నటువంటి అందరూ కూడా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం, దాని ఉద్యోగస్తులు, ఓటర్లు, రాజకీయ పార్టీలు ఆ తప్పులకు సమిష్టి బాధ్యత వహించాలి. తప్పులు ఎత్తి చూపించి ఓటర్ల లిస్టు సరిదిద్దుకోండి అని రాహుల్ ఈసీకి సలహా ఇవ్వడం తప్పు కాదు. కానీ రాహుల్ చేసిందేమిటి? నేరుగా ఎన్నికల కమిషన్ మీద నేరారోపణ చేస్తూ మీరు కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కైపోయి ఓటర్ లిస్టులు కావాలని మార్చి కుట్రకు పాల్పడ్డారు అని ఆరోపించాడు. ఇక్కడే తేడా కొడుతోంది. ఎప్పుడైతే తమ మీద తీవ్ర నేరారోపణ చేశాడో ఆ నేరారోపణ ప్రెస్ మీట్లో కాదు, మీరు స్వయంగా సంతకం చేసి ఈసీ నియమాల ప్రకారం అఫిడవిట్ ఇవ్వండి అని అందుకే ఈసీ అడిగిందన్నమాట. ఉదాహరణకు మీరు రోడ్డు మీద వెళుతూ ఉంటే ఒక లారీ, స్కూటరు గుద్దుకున్నాయి. మీరు పోలీసులకు ఫోన్ చేసి రెండు గుద్దుకున్నాయి, వెంటనే వచ్చి సహాయం చేయండి అని చెప్తే పోలీసులు మిమ్మల్ని అక్కడే ఉండమని వెంటనే వచ్చి మిమ్మల్ని సమాచారం అడిగి తెలుసుకుని వదిలేస్తారు. అలా కాకుండా కొన్ని నెలల తరువాత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆ లారీ కావాలని స్కూటర్ని గుద్దింది, స్కూటర్ డ్రైవర్ని చంపడానికి లారీ ఉపయోగించబడింది, లారీ యజమాని పోలీసులు కుమ్మక్కయ్యారు అని ఆ ప్రెస్ మీట్లో చెప్పారనుకోండి, అప్పుడు మిమ్మల్ని పోలీసులు మీ ఫిర్యాదు రాసి సంతకం చేసి ఇవ్వండి అని అడుగుతారు. అలాగే కోర్టులో ప్రమాణం చేసి సాక్ష్యం చెప్పమంటారు. అంతేకాదు మీ దగ్గర ఉన్నటువంటి రుజువులు అంటే వీడియో వంటివి కూడా అడుగుతారు. అందుకే ఈసీ కూడా రాహుల్ని రాతపూర్వకంగా ఫిర్యాదు చేసి అఫిడవిట్ సంతకము చేసి ఇమ్మంది. రాహుల్ తరచుగా అబద్ధాలు మాట్లాడుతూ పరువు నష్టం కేసుల్లో బెయిల్ మీద ఉంటూ ఉన్నాడు. ఇప్పటికే తన అటువంటి వ్యాఖ్యలు లేదా చేష్టల వల్ల అబద్ధాలకు 3 నుంచి 4 సార్లు క్షమాపణ చెప్పాడు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈసీ కావాలని ఎక్కువ కొత్త సీట్లు పెంచింది అని 5 సమయాల్లో 5 వేరు వేరు సంఖ్యలు 1 కోటి నుంచి 39 లక్షల సంఖ్య వరకు ఆ సమయంలో తనకు నోటికి వచ్చినటువంటి సంఖ్య చెప్పుకొచ్చారు ఆయన. తను ప్రెస్ మీట్లో చూపించినటువంటి డేటా ఆధారంగా ఈసీ కేంద్రము కుమ్మక్కైనట్లుగా రాహుల్ ఆరోపణలు చేస్తే ఆ డేటా నిజమే అని రాహుల్ దగ్గర నుంచి రాతపూర్వకంగా ఫిర్యాదు కోరి అఫిడవిట్ ఇవ్వండి అని అడగటంలో, ఈసీ అడగటంలో తప్పేముంది చెప్పండి? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.